PreLaunchingOffer ద్వారా మనకి మొదటి ఐదుగురికి పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి గజం ఇవ్వడం జరుగుతుందండి. నూతనంగా మిలీనియం సిటీగా మారిన లామ్ ఏరియాలో అయితే ప్రాపర్టీ వెంచర్ అయితే వేయడం జరిగింది. నియర్ బై మనకి నూట ఆరు విల్లాస్కి అతి సమీపంలో అయితే ఈ వెంచర్ అయితే ఉంటుందండి. అట్లాగే ఈఎంఎంఆర్ హై రైజ్ టవర్స్కి అతి సమీపంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. అట్లాగే పక్కనే అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా ఉందండి. మనకి టాప్ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యి అయితే ఉందన్నమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రస్తుతం ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. కానీ లావాదేవీలు అయితే ఇరవై ఏడు వేల రూపాయల వరకు గజం అయితే నడుస్తుంది. అలాగా మనకి ఫ్రీ లాంచింగ్ ద్వారా మొదటి ఐదుగురికి పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనకి లామ్ ఏరియాలో అగ్రికల్చర్ యూనివర్సిటీ బ్యాక్ సైడ్లో ఈ వెంచర్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది సిఆర్డిఏ అప్రూవల్ పెట్టిన ప్రాపర్టీ. మీకు సీసీ రోడ్స్ కానివ్వండి, అట్లాగే ఎలక్ట్రిసిటీ, పార్క్ లాంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా డెవలప్ చేసి మనకి ఫ్లాట్ అయితే అందజేయడం అయితే జరుగుతుంది. కేవలం మొదటి ఐదుగురికి మాత్రమే PreLaunchingOffer ద్వారా గజం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు నూతనంగా డెవలప్ అవుతున్న గుంటూరు సిటీలో లామ్ ఏరియాలో సెకండ్ ఫేజ్కి అతి సమీపంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. చాలామంది కూడా ఈ ఏరియాలో అయితే సర్చింగ్ అయితే చేస్తున్నారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీకు కనబడుతున్న నెంబరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే మీకు ఇవ్వడం అయితే జరిగిందండి. సో మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అండ్ లొకేషన్ సంబంధించి మిగతా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు, లొకేషన్ అండ్ ప్రాపర్టీ సంబంధించిన విజిటింగ్ అయితే చేయొచ్చండి. ఈ అవకాశం మొదటి ఐదుగురు మన సబ్స్క్రైబర్లే అవ్వాలని నేనైతే కోరుకుంటూ, ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. Thank you for watching. S B Associate Nazeer.